The concept, democratic concept అనేది, the modern concept of democracy was started in United States of America in 1700s, late 1700s. That is based on Greek model, ancient Greek model of democracy. But first modern democracy in modern age, ముందు యునైటెడ్ స్టేట్స్ వచ్చింది, దాని తర్వాత ఫ్రాన్స్ వచ్చింది, దాని తర్వాత చాలా కంట్రీస్ అడాప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్లో లెజిస్లేటివ్ బ్రాంచ్ లా మేకర్స్ అని ఉండాలంటే it is not a full time job, not supposed to be full time job. From all different sections of society, whether it's a teacher, lawyer, farmer, accountant, doctor. ఈ స్టాటిస్టిక్స్ తీసుకొచ్చాను. 16th లోక్సభలో 27% అగ్రికల్చరిస్ట్ అని సెల్ఫ్ డెక్లరేషన్ వాళ్ళ ఏమంటారు అది అఫిడవిట్లో పెట్టిన self disclosure. Full time politician and social worker 24% ఇది లోక్సభలో. Businessmen 20%, lawyer 7%, doctor 4%, teacher 4%, artist 3%. This the breakup. అంటే అందరూ పనిచేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు. That is the concept, because practical experience and practical knowledge, diverse views తీసుకొచ్చి లాస్ చేస్తే అన్ని all sections of society will be covered. లేకపోతే some sections will be left out అని ఇట్లా పెట్టారు. అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్కి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది. So this is the concept. And ఆ కాన్సెప్ట్ మా తాతగారు ఎగ్జాంపుల్గా చూసి నేను కూడా రెండు చేయొచ్చు అనుకున్నాను. బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు, అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకున్నాను. దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది, I'm a business man, మీకు అందరికీ తెలుసు. Business man is also important section of society. మామూలుగా ఎవరన్నా ఎస్పెషలీ పాలిటీషియన్స్ని బిజినెస్ మ్యాన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, బిజినెస్ మ్యాన్ పాలిటీషియన్స్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, ఇద్దరు అట్లాగా అనుకుంటారు.
ఉద్యోగస్తులను కూడా, బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే.
బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే అనుకుంటారు, ఒకరు ఒకరు అట్లాగే అనుకుంటారు. బట్ బిజినెస్ మెన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే they drive the economy of the nation. Taxes కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ, జీడిపి కాంట్రిబ్యూషన్లో కానీ ఇవన్నీ జరగాలంటే, ఎకానమీ నడవాలంటే బిజినెస్ మెన్ లేకుండా నడవదు. అందుకని నాకు పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే ముందు 25 years of experience as a businessman ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని కూడా తీసుకొని రావచ్చు అని అనుకున్నాను. జరిగింది కూడా అట్లాగే జరిగింది. పార్లమెంట్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, బయట ఫోరమ్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు that knowledge is very useful for me to frame my thoughts, to frame my questions, to frame the discussion and debates. నేను ఇండియాకు వచ్చేటప్పుడు పాలిటిక్స్లో ఎంటర్ అవ్వాలని వచ్చాను, కానీ 20 సంవత్సరాలు పట్టింది ఎంటర్ అయ్యేదానికి. ఏపీ బైఫర్కేషన్ జరిగినప్పుడు అది ఒక టర్నింగ్ పాయింట్ మాదిరి, ఇన్ఫ్లెక్షన్ పాయింట్ మాదిరి అయిపోయింది నాకు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనుకొని నేను ఎంటర్ అయ్యాను 2014లో. అప్పుడు based on my qualifications and capabilities ఎంపీగా వెళ్తేనే బాగుంటుంది అని అనుకొని చిత్తూరు అండ్ గుంటూరు, చిత్తూరు అండ్ తిరుపతి రెండు రిజర్వ్డ్ కాబట్టి I had to consider other place, some other place. And I studied, అంటే రెండు మూడు చోట్ల నేను బాగా డీప్గా స్టడీ చేశాను. స్టడీ చేసిన తర్వాత I felt TDP is right party and Guntur is right place for me. అప్పుడు విన్నింగ్ పార్టీ అని కాదు, విన్నింగ్ సీట్ అని కాదు, బట్ I felt ఇది right leader and right place అని నేను కోరుకొని tdp పార్టీలోకి వచ్చాను. నేను కోరుకొని గుంటూరులో వచ్చి కంటెస్ట్ చేసేది జరిగింది. గుంటూరు అయితే ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నాయి, ఎన్జి రంగా గారు మా తాతగారు సంబంధాలు ఉన్నాయి. It's an urban place, 50% urban, 50% rural అయితే నా పర్సనాలిటీకి కొంచెం సూట్ అవుతుంది అనుకున్నాను. And politically vibrant, political centre of Andhra Pradesh కాబట్టి జరిగేవన్నీ ఇక్కడే జరుగుతాయని కూడా అనుకొని ఇక్కడికి వచ్చాను. ఒక అడ్వాంటేజ్ ఉండింది, ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు మా అమ్మ కానీ నేను కానీ పాలిటిక్స్ చేయలేదు కాబట్టి ఒక క్లీన్ స్లేట్, నో బ్యాగేజ్తో వచ్చాను.
క్లీన్ స్లేట్ కాబట్టి నాకు ఇక్కడ గ్రూప్స్ లేరు. గ్రూప్ పాలిటిక్స్ నుంచి నేను ఎప్పుడు దూరంగా ఉన్నాను. ఎవరెవరో పార్టీకి సిన్సియర్గా పనిచేసేవాళ్ళు, రిజల్ట్స్ తీసుకొచ్చేవాళ్ళు, వాళ్ళే నా గ్రూప్ అనుకొని నేను పనిచేసే జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు నా శక్తి వల్ల మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ కూడా చేశానని కూడా మిమ్మల్ని మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. నేను లోకల్ లీడర్స్ని, క్యాడర్ని ఓన్ చేసుకొని నేను ఓన్ చేసుకున్నాను, మీరు కూడా నన్ను ఓన్ చేసుకునేది జరిగింది. పబ్లిక్ కూడా బాగా యాక్సెప్ట్ చేశారు నన్ను. పార్లమెంట్లో నేను ఎలక్షన్ చేసేటప్పుడు కూడా మీకు చెప్పాను, నాకు తెలుగు అంత బాగా రాదు, కానీ నేను పార్లమెంట్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా మీకు అందరికీ చెప్పాను, నాకు తెలుగు అంత బాగా రాదు, కానీ ఇంగ్లీష్ బాగా వస్తుంది, మాట్లాడాల్సింది ఢిల్లీలో మాట్లాడాలి, ఇక్కడ కాదు. ఢిల్లీలో మీ సమస్యలన్నీ తీసుకెళ్తాను, పోరాటం చేస్తాను, రిప్రజెంట్ చేస్తాను చెప్పేది జరిగింది. నా లెక్క ప్రకారం నేను అవన్నీ ఆల్ సబ్జెక్ట్ పార్లమెంట్లో ఆల్ సబ్జెక్ట్స్ పైన, ప్రతి సబ్జెక్ట్ పైన, లోకల్ సబ్జెక్ట్ అయినా, స్టేట్ అయినా, నేషనల్ అయినా, ఇంటర్నేషనల్ సబ్జెక్ట్స్ అయినా నేను అన్ని సబ్జెక్ట్స్లో పార్టిసిపేట్ చేసిన, అన్ని డిబేట్స్లో, వేరియస్ కమిటీస్లో ఉన్నాను, standing committees, commerce, external affairs, defence and recently information technology కమిటీలో ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా సజెషన్స్ ఇస్తానే ఉన్నాను, రికమెండేషన్స్ ఇస్తానే ఉన్నాను. చాలా వరకు నేను చెప్పిన కామెంట్స్, సజెషన్స్ అవి ఇంప్లిమెంట్ కూడా అయినాయి. అది లిస్ట్ అవుట్ చేస్తే చాలా టైం పడుతుంది, తర్వాత ఏదన్నా నోట్ పంపిస్తాను. What are the policy initiatives that have been taken by government which were initiated by me అని సెపరేట్ నోట్ కూడా ప్రిపేర్ చేస్తాను. Main thing, two main issues which I fought for 10 ఏళ్ళ నుంచి special category status, AP reorganisation act implementation of all commitments అనేది ఫస్ట్ బడ్జెట్ స్పీచ్ నుంచి లాస్ట్ బడ్జెట్ స్పీచ్ వరకు ప్రతి బడ్జెట్ స్పీచ్లో గట్టిగా మాట్లాడేది జరిగింది. అదే 10 సంవత్సరాలంటే సామదాన భేద దండ అని అంటారు. అట్లాగా ఆ ఎస్కలేషన్ ప్రాసెస్లో ముందు సామతో మొదలుపెట్టాము, మళ్ళా ఫైనల్గా దండాకి వెళ్ళాము, మళ్ళా ఇప్పుడు సామాదానలోనే ఉన్నాము. ఇంకా అది జరగలేదు, కానీ మనం అందరూ పోరాటం చేస్తూనే ఉన్నాము.
One of the things I'm very proud of is, proud and also disappointed, is Amaravati. Amaravati capital city Guntur తెచ్చేదానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను. ఎంపీగా ఫస్ట్ ఎలక్ట్ అయినాక ఢిల్లీలో Telugu Desam party parliamentary party meeting పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అదే ఫస్ట్ మీటింగు. ఇంకా ఓత్ కూడా తీసుకోలేదు అప్పుడు. అందరూ ఫ్రెష్లీ ఎలక్టెడ్ ఎంపీస్, అప్పుడు 18 మంది ఉన్నాము Lok Sabha MPs. Around the table ఒక్కొక్కరిని మాట్లాడమంటా ఉన్నారు. ఎలక్షన్ గురించి వేరే గురించి అన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నాకు వచ్చేటప్పటికి నాకు టైం ఉండదని ఇమీడియట్గా నేను, సార్ ఇప్పుడు మన కొత్త స్టేట్కి క్యాపిటల్ కావాలా, 10 సంవత్సరాలు వెయిట్ చేస్తే 10 సంవత్సరాలు వెనక పడిపోతాము, ఎంత తొందరగా డిసైడ్ చేసి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది ఆంధ్ర వాళ్ళకి, డెవలప్మెంట్ మొదలవుతుంది, ఈ 10 years లోపల ఒక సిటీ కూడా కట్టేయచ్చు అని చెప్పాను. అట్లాగే లొకేషన్ కూడా నేబరింగ్ స్టేట్స్ క్యాపిటల్స్ చూస్తే హైదరాబాద్, చెన్నై అండ్ బెంగళూరు, ఆ ట్రయాంగిల్లో మధ్యలో కృష్ణా నది పోతుంది. కృష్ణా నది పైన మనం క్యాపిటల్ కడితే బాగుంటుంది. సెంటర్ పాయింట్, స్టేట్లో centre point and equal distance to Bengaluru, Chennai and Hyderabad కాబట్టి తొందరగా డెవలప్ అవుతుంది. గ్రోత్ కారిడార్స్ 3 డైరెక్షన్స్లో ఉంటాయి, తొందరగా డెవలప్ అవుతుంది. పేరు కూడా పాత పేరు హిస్టారికల్ నేమ్ అమరావతి అని పెడితేనే బాగుంటుందని కూడా ఆ ఫస్ట్ మీటింగ్లోనే చెప్పేది జరిగింది. అప్పటి వరకు క్యాపిటల్ సబ్జెక్టే రాలేదు. మళ్ళా లక్కీగా మనం అమరావతి అనేది డిసైడ్ అయింది. నేను అమరావతి ప్లానింగ్ కమిటీలో కూడా మెంబర్గా ఉన్నాను. అమరావతి ప్లానింగ్ కమిటీలో మెంబర్గా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారితో జపాన్, చైనా అండ్ సింగపూర్ కూడా వెళ్ళాను ఈ పని మీద. సిటీస్ అన్ని స్టడీ చేసి మనం మోడర్న్ సిటీ కట్టాలంటే ఎట్ట కట్టాలో అని నేర్చుకునేదానికి సింగపూర్ టీంతో కూడా బాగా ఇంటరాక్ట్ అయ్యాను. అమరావతి మాస్టర్ ప్లానింగ్ కూడా పాల్గొన్నాను. ఒక green and blue city, inclusive, efficient, sustainable, smart, responsive, lively, natural, cultural, happy and historical city, Krishna river front city కడితే ఎంతో బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది ఇండియాలోనే. ఈ మధ్య కొత్త సిటీస్ ఎక్కడ రివర్ పైన కట్టలేదు, పాత సిటీస్ మాత్రం రివర్స్ పైన ఉంటాయి, అవి పాతపడిపోయినాయి, ఇంకా డెవలప్ అవ్వాలా. ఇది యూనిక్గా ఉంటుందని కూడా అనుకున్నాము.
Now I want to share some observations and not complaints, but observations. ఎంపీగా అయినాక what I observed అంటే చాలా లిమిటేషన్స్ ఉన్నాయి ఎంపీగా ఉంటే. Ruling coalition in state and సెంటర్లో ఉంటే ఒక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి, ఆపోజిషన్గా ఉంటే ఇంకొక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి. అది ఒక ప్రాబ్లము. ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలా అంటే మన ఇష్టం కాదు. మామూలుగా పార్టీ లైన్ తీసుకోవాలా, మనం రూలింగ్ పార్టీని సపోర్ట్ చేస్తే ఒక మాదిరిగా మాట్లాడాలా, ఆపోజిషన్లో ఉంటే ఇంకొక మాదిరిగా మాట్లాడాలి. అది జరిగే పని ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఎంపీస్కి ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఏం లేవు, except 5 crores year MP LADS తప్ప వేరే డెసిషన్ మేకింగ్ పవర్స్ ఏముండవు ఎంపీస్కి, especially at state and local level and especially in regional పార్టీస్లో అయితే ఇది ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది. Not complaints, only observations, only observations. అట్లాగే ఇండియాలో ratio of MP to constituency population in India చూస్తే 24 lakhs per MP population. This chart చదవాల్సిన పని లేదు. This a chart with top 20 most populous countries. పొడుగ్గా ఉండేది India, 24 lakh population per MP. మిగతా top 20 most populous countries ఎక్కడున్నారు చూడండి. నంబర్స్ కూడా కనిపించాల్సిన పని లేదు, ఈ చార్ట్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇండియా 25 lakhs అంటే China is only 4 lakhs, US is only 7 lakhs, అట్లాగే rest are all under 5 lakhs, but India is at 25 lakhs per each MP at national level. So public అందరినీ కలవాలా, అందరితో టచ్లో పెట్టుకోవాలంటే ఇది చాలా కష్టమైన పని, especially with a country like us to develop personal touch with so many people. మన గుంటూరు పార్లమెంట్ 338 విలేజెస్ ఉన్నాయి, ఇంకా సో మెనీ మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే ఒక టర్మ్లో అన్నీ చూడాలంటే కూడా కష్టమే. ఇన్ని విలేజెస్ ఒక 5 year టర్మ్లో చూడాలంటే కూడా చాలా కష్టం.
అయినా నేను ముందుండి special category status and AP reorganisation act, fulfilling all demands, all commitments within 10 years పోరాటంలో నేను ముందున్నాను. ఇంక్లూడింగ్ మనం గవర్నమెంట్ నుంచి బయట వచ్చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కూడా ఆ no confidence motion lead speaker నేనే ఒక గంట మాట్లాడేది కూడా జరిగింది. దానివల్ల రెండుసార్లు ఈడీ నన్ను పిలిపించి 8 అవర్స్ ఒకసారి, 10 అవర్స్ ఒకసారి ఇంటరాగేషన్ కూడా జరిగింది. ఎందుకంటే నోరిప్పాను కాబట్టి. ఇప్పుడు కూడా all businesses are under scanner. ED అయినా సిబిఐ అయినా వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా బిజినెస్ అయినా నా ఫోన్స్ అయినా ఇవన్నీ ట్యాప్ చేస్తూ ఉంటారు. బట్ అయినా మా ఫ్యామిలీ సపోర్ట్తో, మీ సపోర్ట్తో, అమరాజా ఎంప్లాయీస్ సపోర్ట్తో మేము భయపడలేదు అండ్ నేను కంటిన్యూ చేశాను. పాలిటిక్స్ అండ్ బిజినెస్ ఎప్పుడు మేము సెపరేట్గా పెట్టాము. ఈ కండిషన్స్లో కూడా మేము పొలిటిసైజ్ చేయలేదు. ఇట్లా జరుగుతుంది మాకు అని పొలిటికల్గా వెళ్ళలేదు మేము. మళ్ళీ 2019 ఎలక్షన్లో మీరందరూ, ప్రజలందరూ నా ఎఫర్ట్స్ని రికగ్నైజ్ చేసి, పర్ఫార్మెన్స్ రికగ్నైజ్ చేసి ఎంకరేజ్ చేశారు. నాకు పనిచేసి మళ్ళీ నన్ను సెకండ్ టర్మ్ పార్లమెంట్కి పంపించారు. అక్కడ మొదల్లో, సెకండ్ టర్మ్ మొదల్లో I continue to fight with both centre and now state also without fear. I worked as responsible opposition. ఒక రెస్పాన్సిబుల్ ఆపోజిషన్ ఎంపీగా పనిచేశాను. అది కూడా చాలా ముఖ్యం. డెమోక్రసీ బాగుండాలంటే ఆపోజిషన్ కూడా హెల్తీగా ఉండాలి. వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటేనే డెమోక్రసీ బాగుంటుంది, కంట్రీ ముందుకెళ్తుంది. అమరావతి రైతులతో చలో అసెంబ్లీ ప్రోగ్రాంలో కూడా పాల్గొని అమరావతి ఏపీ సోల్ క్యాపిటల్ ఉండాలని కూడా పోరాటం చేశాము. నన్ను కొట్టినా తిట్టినా జైల్లో వేసినా కూడా పర్వాలేదు, అది పబ్లిక్ పీపుల్స్ కాజ్ అయితే నేనేమనుకోను. అట్లాగే పార్లమెంట్లో కూడా అఫీషియల్ మ్యాప్ ఆఫ్ ఇండియా వచ్చినప్పుడు దాంట్లో అమరావతి క్యాపిటల్గా కనిపించకపోతే కూడా నేను పార్లమెంట్లో డిమాండ్ చేసి ఒక వారంలోనే అది మ్యాప్లో పెట్టించాను.
ఇవన్నీ ఎట్లా చేస్తానంటే నాకు కాన్ఫిడెన్స్ ఉండింది, అది ధైర్యం ఉండింది. మేము లా అబైడింగ్ సిటిజన్స్, కంపెనీస్ అన్నీ.